మీ బట్టలకి సాఫ్టింగ్ ప్రొటెక్షన్ ఇచ్చే సరైన ప్రొడక్ట్ ఎలిమ్ ఫ్యాబ్రిక్ కండిషనర్.
Ahmedabad మేఘానిలో జరిగిన విమాన ప్రమాదం దేశ చరిత్రలోనే విషాదకరమైన ఘటనగా చెప్పొచ్చు. భారత విమానయాన శాఖ చరిత్రలోనే అత్యంత ఘోరమైన విషాద ఘటన ఇది. విమానం కుప్పకూలిన ఘటనలో మొత్తం 242 మంది మృతి చెందినారు, ఒక్కరు కూడా మిగల్లేదు అంటూ ahmedabad సిపి జ్ఞానేందర్ సింగ్ అసోసియేటెడ్ ప్రెస్కి ప్రకటించారు. ఇది తీవ్ర విషాదకరమైన ఘటన, ప్రతి ఒక్కరి గుండెలు పగిలిపోతున్నాయి. ఇంత పెద్ద ప్రమాదం, ఈ ప్రమాదంలో ఇంతమంది మృతుల సంఖ్య ఊహించలేకపోతున్నారు ఎవరు కూడా. ఇద్దరు శిశువులతో పాటు 13 మంది చిన్నారులు కూడా ఈ ప్రమాదంలో మృతి చెందారు. అలాగే పోర్చుగల్కు చెందినటువంటి 7, కెనడాకు చెందినటువంటి ఒకరు కూడా ఉన్నట్లు తెలుస్తోంది. మొత్తం 242 మంది కూడా కన్నుమూశారు. మంటల్లో చిక్కుకొని కాలిపోయిన పరిస్థితి తీవ్ర విషాదాన్ని నింపుతుంది ఘటన. ఒక్కసారిగా పెద్ద ఎత్తున ప్రమాద ఘటన తెలిసిన వెంటనే సహాయక చర్యలు పెద్ద ఎత్తున కొనసాగాయి. ఆ శకలాల కింద, కాలి బూడిదవుతున్న శకలాల కింద చిక్కుకున్న వారిని వెలికి తీస్తే ఎవ్వరూ కూడా ప్రాణాలతో లేనటువంటి పరిస్థితి. ahmedabad మేఘాని నుంచి మధ్యాహ్నం 1:17 టేకాఫ్ అయిన 9 నిమిషాల వ్యవధిలోనే విమానం ప్రమాదానికి గురైంది. సాంకేతిక లోపమే కారణంగా తెలుస్తోంది. ప్రధానంగా మొదట దీని వెనకాతల కుట్రకోణం ఉన్నట్టు కేంద్ర విమానయాన శాఖ అనుమానం కూడా వ్యక్తం చేసింది, ఒక ప్రకటన కూడా చేసింది. అయితే టెక్నికల్ ఫాల్ట్, టెక్నికల్ లోపం వల్ల ఈ ప్రమాదం జరిగినట్టుగా కూడా ఇక్కడ తెలుస్తోంది. ఏదేమైనా 242 మంది కన్నుమూయటం అనేది ఘోరమైన విషాద ఘటనగా చెప్పొచ్చు. ahmedabad ఎయిర్పోర్ట్కి దగ్గరలో ఉన్నటువంటి ఒక మెడికల్ కాలేజ్ హాస్టల్ భవనంపై చెట్టును గుద్దుకొని ఈ విమానం ఒక్కసారిగా కుప్పకూలిపోయింది. దాంట్లో 1,20,000 లీటర్ల ఫ్యూయల్ ఉండటంతో ప్రమాద స్థాయి చాలా పెద్దగా మారింది అని చెప్పొచ్చు. దట్టమైన పొగలు వ్యాపించాయి, పెద్ద పెద్దగా మంటలు ఎగసి పడ్డాయి. పూర్తిగా అందులో ప్రయాణించిన వాళ్ళ పరిస్థితి ఏంటి అని ప్రతి ఒక్కరు కూడా ఆందోళన చెందినటువంటి పరిస్థితి. ఆ విమానంలో ప్రయాణిస్తున్న వారి గురించే కాదు, అందులో 242 మంది ప్రయాణికులతో పాటు 10 మంది సిబ్బంది, ఇద్దరు పైలట్లు కూడా ఉన్నారు. దాంతో ఈ ప్రమాదం ఎక్కడైతే జరిగిందో ఆ ప్రదేశం జనావాసాల మధ్య అక్కడ ఉన్నటువంటి ఒక హాస్పిటల్ కూడా ఉంది. అలాగే మెడికల్ కాలేజ్కి సంబంధించిన హాస్టల్ పై, ఆ భవనంపై ఈ ప్రమాదం జరగటం వల్ల మృతుల సంఖ్య మరింతగా పెరిగే అవకాశం ఉంటుందని అందరూ ఊహించాం. కానీ ఇప్పుడు ahmedabad సిపి జ్ఞానేంద్ర సింగ్ అఫీషియల్గా ఒక ప్రకటన చేసిన తర్వాత మాత్రం అసలు హోప్స్ కూడా లేకుండా పోయాయి. అందులో శిశువులు, చిన్నారులు, పెద్దవాళ్ళు, ముసలివాళ్ళు వీరంతా కూడా. మరొక వైపు చాలా బాధాకరమైన విషయం, గుజరాత్ మాజీ ముఖ్యమంత్రి విజయ్ రూపానీ కూడా ఉన్నారు, అందులో ప్రయాణిస్తున్నారు. సెకండ్ రోలోనే ఆయన ఉన్నట్టు ఆ విమానంలో ప్రయాణిస్తున్నటువంటి దృశ్యాలు కూడా మీడియా ద్వారా బయటకు వచ్చాయి. వెంటనే విజయ్ రూపానీ కుటుంబ సభ్యులు కూడా అధికారులు అధికారికంగానే ఆయన మృతి చెందినట్టుగా కూడా ఇన్ఫర్మేషన్ ఇచ్చారు. చాలా బాధాకరం. 2016 నుంచి 21 వరకు ఆయన గుజరాత్ సీఎంగా పనిచేశారు. విజయ్ రూపానీ కూడా ఇందులో ట్రావెల్ చేస్తున్నారు అని మొదటైతే వార్తలు వచ్చాయి. కానీ ఈ ప్రమాదంలో 242 మంది మృతి చెందిన ఈ ప్రమాదంలో విజయ్ రూపానీ కూడా మృతి చెందారు. చాలా బాధాకరమైన విషయం. ఈ స్థాయిలో ప్రమాదం జరగటం అనేది కూడా ఊహించలేకపోతున్నాం. ఎందుకంటే విమాన ప్రమాదం అనేటప్పటికీ ప్రతి ఒక్కరికి గుండెలు అదిరిపోతాయి. దానికి తోడు ఇది ahmedabad నుంచి లండన్కి ప్రయాణిస్తుంది. చాలా లాంగ్ జర్నీ చేయాలి కాబట్టి ఫ్యూయల్ భారీ ఎత్తున అందులో ఫిల్ చేసి ఉండటం వల్ల ఇది టెక్నికల్ లోపం వల్ల జరిగిన ప్రమాదం. వెంటనే అందులో ఉన్నటువంటి ఫ్యూయల్ బ్లాస్ట్ అవ్వటం వల్ల మొత్తం విమానం అంతా కూడా పేలిపోయింది. దాంట్లో ప్రయాణికులు ఏమైపోయారు, చల్లా చెదురుగా మృతదేహాలు ఎగిరి పడినటువంటి పరిస్థితి అసలు గుర్తించడానికి కూడా వీలు లేకుండా ఉంది. అక్కడ సిటీ సివిల్ ఆసుపత్రికి అయితే ఇప్పటికీ రెస్క్యూ కొనసాగిన గంటల పాటు రెస్క్యూ కొనసాగిన తర్వాత సిటీ సివిల్ హాస్పిటల్కి అయితే 100 మృతదేహాలు తరలించారు. మిగతా మృతదేహాల పరిస్థితి చెల్లా చెదురుగా తునా తునకలైపోయినట్లుగా కూడా అక్కడ అధికారులు ప్రత్యక్షంగా చూసినటువంటి పరిస్థితులు మీడియాకు వెల్లడిస్తున్నారు. ఈ పరిస్థితి ఊహించటానికి, దుర్ఘటన దృశ్యాలు చూడటానికి కూడా అసలు ఊహించలేనటువంటి గుండెలు పగిలిపోతున్నాయి, గుండెలు అదిరిపోతున్నాయి. ఎందుకంటే ఇంతమంది కన్ను మూసినటువంటి విషాదకర ఘటన ఒక్కసారిగా భారతదేశాన్ని కలవరపాటుకు గురి చేసింది. ఇప్పటికే ప్రధాని మోదీ కూడా ఫోన్ కాల్ ద్వారా అసలు ఏం జరిగింది అని అడిగి తెలుసుకున్నారు ప్రమాద ఘటనకు సంబంధించి. అలాగనే ఎయిర్పోర్ట్ అథారిటీకి సంబంధించినటువంటి అధికారులతో మాట్లాడారు. అసలు టేక్ ఆఫ్ అయిన ఎన్ని నిమిషాలకి ఇది ప్రమాదం జరిగింది, ప్రమాదంకి కారణాలు ఏంటి అనే దానిపైన కూడా విశ్లేషిస్తున్నారు. మరొక వైపు ప్రమాదం జరిగిన వెంటనే ఇది కుట్ర కోణం అని చెప్పి కేంద్ర విమానయాన శాఖ ఒక ప్రకటన కూడా చేసింది. అయితే సాంకేతిక పరమైన లోపంగా తెలుస్తోంది. పైలట్ కూడా ఏటీసీకి ఇమీడియట్గా అంటే ఎయిర్ ట్రావెల్ కంట్రోల్ రూమ్కి కూడా అలర్ట్ చేసినట్టుగా మేడ్ కాల్ అని ఒక ఇన్ఫర్మేషన్ ఇచ్చినట్టు, అంటే టెక్నికల్ లోపంలో ఉంది ఇది, మళ్ళీ సేఫ్గా ల్యాండ్ అవ్వడానికి స్కోప్ లేదు, ప్రమాదానికి గురవుతుంది, ప్రమాదంలో చిక్కుకున్నాం, ఆ నెక్స్ట్ ఎలాంటి రెస్క్యూ చేయాలి అనే దానిపైన కూడా ఆయన ఒక కోడ్ లాంగ్వేజ్, అది కోడ్ ఇన్ఫర్మేషన్ కూడా ఇచ్చినట్టుగా కూడా సమాచారం అందుతోంది. అయితే పైలట్ ఎవరైతే ఉన్నారో ఆయన ఏటీసీకి కూడా ఇన్ఫర్మేషన్ ఇచ్చినట్టు కాల్ ఆధారంగా కూడా అధికారులు చెప్తా ఉన్నారు. ఏదేమైనా ఘోరం జరిగిపోయింది. ఒక్కసారిగా గుజరాత్ రాష్ట్రాన్ని అతలాకుతలం చేసింది, వణికించేసింది ఘటన అని చెప్పొచ్చు. ఇందులో 169 మంది భారతీయులు ఉండటం మరీ బాధాకరమైన విషయం. అందులో బ్రిటన్కు సంబంధించినటువంటి 53 మంది కూడా ఉన్నట్లు తెలుస్తోంది. శిశువులు 13 మంది చిన్నారులు కూడా అందులో ప్రయాణిస్తున్నారు. వారందరి పరిస్థితులు అసలు ఊహించటానికి కూడా చాలా కష్టంగా ఉంది. ఈ బోర్డింగ్కి సంబంధించిన డీటెయిల్స్ ఏవైతే ఉంటాయో ఆ అడ్రస్, ఆ డీటెయిల్స్ బట్టే ఇందులో ఎవరు ప్రయాణిస్తున్నారు అని చెప్పగలుగుతున్నారు తప్ప అందులో బాడీ ఐడెంటిఫై చేయటానికి కూడా అవకాశం లేనటువంటి దుర్ఘటన దుస్థితి ఏర్పడిందని చెప్పొచ్చు. ఎందుకంటే ఇప్పటికీ ఉదయం ఈ ఘటన జరిగిన తర్వాత, మధ్యాహ్నం ఈ ఘటన జరిగిన తర్వాత అక్కడికి రెస్క్యూ బృందాలు అయితే పెద్ద ఎత్తున చేరుకున్నాయి. 90 మంది 3 టీములుగా అక్కడ ఫామ్ అయి రెస్క్యూ కొనసాగించారు. శకలాల కింద చిక్కుకున్న వారిని బయటికి వెలికి తీసి హాస్పిటల్కి తరలించారు. కానీ అక్కడ బ్రతకటానికి కూడా అవకాశం లేనట్టు స్థాయిలో ఆ ప్రమాదం జరిగింది. జనరల్గా విమానాలు కుప్పకూలితే ఒకవేళ ఎవరైనా అందులో ప్రయాణిస్తున్న వాళ్ళు పడిపోతే క్షతగాత్రులుగా మిగలటానికి అవకాశం ఉంటుంది. కానీ ఇక్కడ విమానం చెట్టును ఢీకొని ఒక మెడికల్ కాలేజ్ భవనం పైన అది కూలిపోయింది. కూలిపోతూ కూలిపోతూనే అదే అగ్ని ప్రమాదం, అందులో ఫైర్ రావటం వల్ల మొత్తంగా మంటలైతే దట్టంగా వ్యాపించాయి. సుదూర ప్రాంతం నుంచి కూడా పెద్ద ఎత్తున పొగలు అలముకున్నాయి. ఒక్కసారిగా ప్రతి ఒక్కరూ ఉలికిపాటుకు గురయ్యారు. కిలోమీటర్ల కొద్దీ కూడా ట్రాఫిక్ నిలిచిపోయింది. ఈ ఘటన జరిగిన వెంటనే మొత్తం రన్వేనైతే మూసివేశారు అధికారులు. అధికారిక ప్రకటన కూడా ఎయిర్ ఇండియా నుంచి రిలీజ్ చేయడం జరిగింది. చాలా దిగ్భ్రాంతికరమైన ఘటనగా చెప్పుకోవచ్చు. 242 మంది కూడా చనిపోయారు, ఒక్కరు కూడా మిగలలేదు అంటూ అహ్మదాబాద్ సిపి ఇచ్చినటువంటి అఫీషియల్ స్టేట్మెంట్ తర్వాత ప్రతి ఒక్కరు గుండెలు పగిలిపోతున్నాయి. అందులో ప్రయాణిస్తున్న వారి కుటుంబ సభ్యులైతే కన్నీరు మున్నీరుగా తమ వారి కోసం విలపిస్తూ ఉన్నారు. అందులో గుజరాత్ ఎక్స్ సీఎం విజయ్ రూపానీ కూడా మృతి చెందటం, ఆ కుటుంబం అయితే శోక సంద్రంలో మునిగిపోయింది. అధికారుల నుంచి అధికారికంగా సమాచారం అందుకున్న వెంటనే ఆ కుటుంబ సభ్యులైతే తీవ్ర శోకసంద్రంలో మునిగిపోయారు. ఇందులో ఇంకా ఈ డీటెయిల్స్ అయితే 242 మంది మృతి చెందారు అని అయితే అధికారిక ప్రకటన వచ్చింది. కానీ అందులో డీటెయిల్స్ కూడా ఇండియన్స్ ఎంతమంది, ఏ రాష్ట్రాలకు చెందిన వారు ఎంతమంది అనే డీటెయిల్స్ తప్ప వాళ్ళకు సంబంధించి పూర్తి వివరాలు కూడా ఇంకా బయటకు రాలేనటువంటి పరిస్థితులు ప్రస్తుతం అయితే ఉంది. ఇప్పటికీ కూడా ఈ ఇన్సిడెంట్ గురించి వింటే ఎంత బాధేస్తోందంటే అసలు మన దేశ చరిత్రలోనే విమాన ప్రమాదాల్లో అత్యంత ఘోరమైనది, అత్యంత విషాదాన్ని నింపినటువంటి ప్రమాదంగా దీన్ని చెప్పుకోవచ్చు. ఎయిర్ ఇండియా విమానం కుప్పకూలింది అని చెప్పగానే ఉరుకులు పరుగులు పెట్టి అహ్మదాబాద్ ఎయిర్పోర్ట్కి సమీపంలోని ఘటన జరగటం వల్ల ఇమీడియట్గా రెస్క్యూ ఆపరేషన్ కొనసాగించడానికైతే సహాయక బృందాలు అక్కడికి పెద్ద ఎత్తున చేరుకున్నారు. ఎయిర్పోర్ట్ అధికారులు కావచ్చు, అధికార యంత్రాంగం కూడా పరుగులు పెట్టింది.
విమాన ప్రమాదంలో 242 మంది ఒక్కరు కూడా బ్రతకలేదు, అందరూ చనిపోయారు అనుకున్న తరుణంలో ఒకే ఒక్కడు మృత్యుంజయుడు. ఇంత భారీ విమాన ప్రమాదం నుంచి తను ప్రాణాలతో బయటపడటం చాలా ఆనందకరమైన విషయం. ఇంత పెద్ద ప్రమాదం నుంచి అతడు ఇలా నడుచుకుంటూ వస్తూ ఉంటే నిజంగా ఈ వ్యక్తిని చూస్తుంటే ప్రతి ఒక్కరూ కూడా చాలా హ్యాపీగా ఫీల్ అవుతున్నారు. బ్రిటిష్కి చెందినటువంటి విశ్వాస్ తన కుటుంబాన్ని చూడటానికి కొన్ని రోజులు భారతదేశంలో ఉన్నాడు. అతని తమ్ముడు అజయ్ కుమార్ రమేష్తో కలిసి యూకేకి తిరిగి వెళ్తున్నాడు. బోర్డింగ్ పాస్ ఇంకా తన వద్దే ఉన్న విశ్వాస్ హెచ్టీకి ఇలా చెప్పాడు, నేను లేచి చూసేసరికి నా చుట్టూ మృతదేహాలున్నాయి. నేను చాలా భయపడ్డాను, లేచి పరిగెత్తాను. నా చుట్టూ విమానం ముక్కలున్నాయి. ఎవరో నన్ను పట్టుకుని అంబులెన్స్లో ఉంచి ఆసుపత్రికి తీసుకొచ్చారు. తాను 20 సంవత్సరాలుగా లండన్లోనే ఉంటున్నానని, తన భార్య బిడ్డ కూడా లండన్లోనే నివసిస్తున్నారని విశ్వాస్ చెప్పాడు. తన సోదరుడు అజయ్ విమానంలో వేరే వరుసలో కూర్చున్నాడని కూడా చెప్పారు. మేము డయ్యూను సందర్శించాం. అతను నాతో ప్రయాణిస్తున్నాడు. నేను ఇప్పుడు అతన్ని కనుగొనలేకపోయాను. దయచేసి నా తమ్ముడి ఆచూకీ కనుగొనటానికి నాకు సహాయం చేయండి అని ప్రాధేయపడుతున్నాడు. విమాన ప్రమాద మృతులకు పరిహారం ప్రకటించింది టాటా గ్రూప్. ఒక్కో ప్రయాణికుడికి ₹1 కోటి ఎక్స్ గ్రేషియా ప్రకటించింది. గాయపడిన వారి వైద్య ఖర్చులు పూర్తిగా భరిస్తామని కూడా మాటిచ్చింది. అయితే ప్రమాదంలో దెబ్బతిన్న మెడికల్ కాలేజ్ హాస్టల్ భవంతి నిర్మాణ ఖర్చులు కూడా భరిస్తామని ప్రకటించింది టాటా గ్రూప్. బాధిత కుటుంబాలకు అండగా నిలబడతామని స్టేట్మెంట్ ఇచ్చింది. ఇప్పుడు ఈ భారీ విమాన ప్రమాదం నుంచి త్రుటిలో తప్పించుకున్నటువంటి విశ్వాస్కు సంబంధించినటువంటి ఆయన లేచి నడిచి వెళ్తూ ఉన్నటువంటి వీడియో దృశ్యాలు ఇప్పుడు సోషల్ మీడియాలో వైరల్ అవుతున్నాయి. ఎందుకంటే అహ్మదాబాద్ విమాన ప్రమాదం చాలా ఘోరమైన ప్రమాద ఘటన. పూర్తిగా ఒక్కరు కూడా ప్రాణాలతో బయటపడలేనటువంటి పరిస్థితి. అలాంటిది 242 మంది కూడా విమాన ప్రమాదంలో మృతి చెందారు. కానీ విశ్వాస్ మాత్రం ఎలా తప్పించుకున్నారు, తనకి ఏం జరిగిందో అంతా చూసే లోపే విమాన శకలాలే కనిపించాయి. ఎక్కడికక్కడ మృతదేహాలు చెల్లాచెదురుగా పడున్నాయి. కానీ తననెవరో హాస్పిటల్కు తీసుకొచ్చారు అంబులెన్స్లో. ఈ విషయం మాత్రమే గుర్తుంది అన్నట్టు అతను చెప్తున్నాడు. అయితే తన సోదరుడు ఆచూకీ కోసం తనకు సాయం చేయండి అని కూడా రిక్వెస్ట్ చేస్తున్నారు విశ్వాస్.
నిజంగా ప్రస్తుతం ఉన్నటువంటి సమాజం దేనికి ప్రయారిటీ ఇస్తుంది?
ఆర్థిక సంబంధాల చుట్టూ మాత్రమే తిరుగుతోంది.
మళ్ళీ మళ్ళీ ఎన్నికలు అనగానే చాలా విరక్తి కలుగుతున్నది.
మంచి అనిపిస్తుంది కదా, లేడీస్ కూడా ఛాలెంజింగ్ జాబ్స్ చేసినప్పుడు చాలా బాగుంటది.
ట్రాఫిక్ అసిస్టెంట్స్ గా నియమించిన ట్రాన్స్జెండర్స్ అందరితో సాల్యూట్ చేయించుకుంటున్నారు.
ఫుడ్ డెలివరీ ఇవ్వటానికి వెళ్ళినటువంటి డెలివరీ బాయ్ అనిల్ పై
కళ్ళ ముందు పిల్లని కొట్టి.